మిత్రులందరికీ నమస్కారం. You are acting but you are still breathing, my dear friends. అంటే దీని అర్థం నువ్వు నటిస్తుంటావు కానీ ఇంకా శ్వాసిస్తున్నావు అని దీని అర్థం. ఈ మాట అనగానే చాలామందికి నచ్చదు, కానీ బాధించవచ్చు. కానీ ఈ వీడియోలో దాని గురించే చెప్పాలనుకుంటున్నాను. ఎందుకంటే చాలామంది జీవితంలో ఫెయిల్ అయ్యి ఎంతో బాధలో ఉంటారు, కానీ ఆ బాధను వాళ్ళు చూపించుకోలేరు, నటిస్తూ ఉంటారు. ఓకే, అలా నటించడం ఎట్లా, ఏం చేస్తున్నావు, ఎలా ముందుకు వెళ్ళాలి, అలా నటిస్తూ కూడా మన జీవితంలో ఎలా సక్సెస్ కావాలి అనే దాని గురించి ఈ వీడియోలో కొన్ని మంచి ఇన్ఫర్మేషన్ మీకు ఇవ్వడానికి ఈ వీడియో చేస్తున్నాను my dear friends. Last వరకు చూడండి, ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. ఎస్ my dear friends, నువ్వు నటిస్తూ ఉంటావు కానీ ఇంకా శ్వాసిస్తున్నావు. ఎస్ my dear friends, నువ్వు నటిస్తున్నావు అనే మాట వినడం మనిషిని బాధించవచ్చు, కానీ ఆ మాటలో ఒక నిజం ఉందండి. నువ్వు జీవితంలో ముందుకు సాగడానికి నటిస్తుంటావు, ఎందుకంటే నువ్వు ఇంకా శ్వాసిస్తున్నావు కాబట్టి, నువ్వు బాధలో ఉన్నావు కాబట్టి. అయినా బయట ఎవరు కూడా గ్రహించకూడదని నవ్వుతున్నావు, నటిస్తున్నావు. ఇది నీ బలాన్ని చూపిస్తుంది my dear friends. నువ్వు మౌనంగా ఉన్నావు కానీ లోపల యుద్ధం సాగుతుంది. ఇది నీ సహనాన్ని చెప్పే నిదర్శనం ఫ్రెండ్. ప్రతిరోజు నువ్వు నటిస్తున్నావు, ఎందుకంటే నువ్వు బాగున్నట్లు, నువ్వు నమ్ముతున్నట్లు, నువ్వు గెలుస్తున్నట్లు. కానీ నిజంగా చూస్తే నువ్వు ఒక యోధుడి ఫ్రెండ్. నిజంగా చూస్తే నువ్వు ఒక యోధుడు. ఎందుకంటే ఈ నటన వెనుక నువ్వు, నీ నవ్వు వెనుక ఇంకా కష్టపడుతున్నావు, నీవు ఇంకా కలలు కంటున్నావు, నీవు ఇంకా ఆశతో బ్రతుకుతున్నావు, నువ్వు ఇంకా శ్వాసిస్తున్నావు. ఇది చాలు my dear friends, ఇది చాలు. నీ ప్రయాణం నువ్వే, నీదే, నీ ప్రయాణం నీదే, నీ పాత్ర నీదే, నీ విజయానికి రచయితవు నీవే, దర్శకుడు నీవే, నటుడు నువ్వే, అన్నీ నువ్వే my dear friends. ఖచ్చితంగా నువ్వు నటిస్తున్నావు అంటే జీవితంలో ఏదో సాధించడానికి ప్రయత్నిస్తున్నావు అని అర్థం. ఖచ్చితంగా నువ్వు సాధిస్తావు my dear friend. అది సాధించాలంటే ముందుగా నిన్ను నువ్వు నమ్ము. ఓకే, అది సాధించాలంటే నువ్వు ఇప్పుడు ఎలా అయితే నటిస్తున్నావో, నువ్వు సాధించడానికి ఏదైతే కృషి చేస్తున్నావో అది నిజం చేసుకోవడానికి ముందుగా నిన్ను నువ్వు నమ్మినప్పుడు మాత్రమే ఏదైనా సాధించగలుగుతావు. నిన్ను ఎవరైనా తక్కువగా చూసినా సరే నువ్వు నిన్ను నమ్మినప్పుడు ఆ నటన నిజమవుతుంది my dear friends. ఆ కళ నిజమవుతుంది, ఆ గెలుపు నీదవుతుంది. ఇంతవరకు నువ్వు నటించావు, ఇప్పుడే నిజంగా జీవించు. ఇంకా శ్వాసిస్తున్నావు అంటే ఇంకా అవకాశం ఉంది. ఎస్ my dear friends, ఇంకా అవకాశం ఉంది. ఇంకా నటిస్తున్నావు అంటే ఇంకా అవకాశం ఉంది my dear friends. Okay, బాధ కలిగిస్తే భయపడకు. ఎవరైనా బాధ కలిగిస్తే నిన్ను భయపడకు my dear friends. ఎవరైనా నిన్ను బాధపడేలా చేసినా, బాధపడేలా మాట్లాడినా నువ్వు భయపడకు. ఎందుకంటే దానికి అర్థం నీవు ఇంకా బ్రతికే ఉన్నావు. అందుకే వారు అన్నారని నువ్వు చింతించకు. ఏదో ఒక రోజు వాళ్ళకి సమాధానం చెప్పే టైం వస్తుంది. నిన్ను నువ్వు నమ్మినప్పుడు ఈ ప్రపంచం నిన్ను గౌరవించక తప్పదు my dear friends. ఖచ్చితంగా నిన్ను నువ్వు నమ్మినప్పుడు ఈ ప్రపంచం నిన్ను గౌరవించక తప్పదు. పరిస్థితులు నిన్ను దెబ్బ తీయక ముందే నీవు నిజంగా ఎదగలేవు my dear friend, గుర్తుపెట్టుకో. పరిస్థితులు నిన్ను దెబ్బ తీయకపోతే నీవు నిజంగా ఎదగలేవు. సమయం చూసే వాళ్ళు ఓడిపోతారు, సమయాన్ని సృష్టించే వాళ్ళు విజేతలు అవుతారు. గుర్తుంచుకోండి my dear friend. సమయం చూసే వాళ్ళు మాత్రమే ఓడిపోతారు, కానీ సమయాన్ని సృష్టించే వాళ్ళు విజేతలు అవుతారు. అలాంటి విజేత నువ్వు కూడా my dear friends.
అవమానాలు నీకు రాళ్ళలా వేస్తే, అవమానాలు నీకు రాళ్ళలా వేస్తే వాటితో నీ సింహాసనం కట్టుకో. అప్పుడే నీ విజయం నీకు సొంతమవుతుంది. గెలుపు ఒక్కసారి వస్తుంది my dear friend, గెలుపు ఒక్కసారి వస్తుంది, కానీ ప్రయత్నం రోజు ఉండాలి my dear friends. అప్పుడే నువ్వు గెలవగలుగుతావు, నువ్వు ఏదైతే కావాలో అది సాధించగలుగుతావు. నీవు నిద్రలేని రాత్రులు, గడిపిన రాత్రుళ్ళు చూసిన వాళ్ళు ఉండకపోవచ్చు. నీకు నిద్రలేని రాత్రులు కానీ నువ్వు గడిపిన రాత్రులు కానీ చూసిన వాళ్ళు ఉండకపోవచ్చు, కానీ నీ ఉదయం వెలుగులో మెరిసిపోతుంది my dear friends. Okay, నీ సక్సెస్ ఏదైతే ఉందో అది ఉదయం వెలుగులో మెరిసిపోతుంది. నువ్వు రాత్రిళ్ళు నిద్రపోని రోజులు ప్రయత్నం చేస్తుంటావు కదా, నీ సక్సెస్ అనేది ఉదయం అనే వెలుగులో మెరిసిపోతుంది. అప్పుడు వాళ్ళకు గుర్తిస్తారు. ఓకే, కష్టాన్ని ఎదుర్కోవడం అంటే ఓటమి కాదు my dear friend. కష్టాన్ని ఎదుర్కోవడం అంటే ఓటమి కాదు. కష్టాన్ని ఎదుర్కోవడం ఓటమి కాదు, అదే అసలైన శక్తి. ఎస్ my dear friends, కలలు కంటూ పడుకోవడం ఎవరికైనా వచ్చండి. కలలు కంటూ పడుకోవడం ఎవరికైనా వచ్చు, కానీ అవి నెరవేర్చాలంటే లేచి నడవాలి, నిలబడాలి my dear friends. కలలు కంటూ పడుకోవడం ఎవరికైనా వచ్చు, కానీ అవి నెరవేర్చాలంటే లేచి నడవాలి, నిలబడాలి my dear friends. Okay, ఇక్కడే ఆగిపోతే నీ కలలకే మోసం చేసినట్టు అవుతుందండి. ఇక్కడే ఆగిపోతే నీ కలలకు మోసం చేసినట్టు అవుతుంది my dear friends. అందుకే నీ ఊపిరి ఉన్నంత వరకు నీ ఆశ బతికే ఉంటుంది, గుర్తుపెట్టుకో. నీ ఊపిరి ఉన్నంత వరకు నీ ఆశ బతికే ఉంటుంది my dear friends. Okay, అందుకోసం ఆత్మవిశ్వాసం అనేది అణుబాంబు లాంటిదండి. ఆత్మవిశ్వాసం అనేది అణుబాంబు లాంటిది. నిశ్శబ్దంగా ఉంటుంది కానీ ఫలితం పేలుస్తుంది my dear friends. చాలా విస్ఫోటనం సృష్టిస్తుంది. ప్రతి ఓటమి లోపల ఒక విజయం దాగి ఉంటుందండి. ప్రతి ఓటమి లోపల ఒక విజయం దాగి ఉంటుంది. దాన్ని వెతకాలి, మనం గెలవాలి. Okay my dear friends. Okay, ప్రతి విజయం వెనుక ఒక ఓటమి ఎలా అయితే ఉంటుందో దాన్ని వెతకాలి. ఓకే, నీ శరీరం అలసిపోతే విశ్రాంతి తీసుకో, కానీ నీ కలలకు మాత్రం విశ్రాంతి వద్దు my dear friend. నువ్వు జీవితంలో విజయం సాధించాలంటే ఒకవేళ నీ శరీరం అలసిపోతే విశ్రాంతి తీసుకో, కానీ నీ కలలకు మాత్రం విశ్రాంతి నువ్వు ఇవ్వకు my dear friends. ఒక్కరోజు కాదు, ప్రతిరోజు కొత్తగా మొదలవుతుందని, నీ విజయం కోసం ప్రయాణం సాగుతుందని మర్చిపోకు my dear friends. Okay, అలాగే ఎంత ఆగినా ప్రయాణం ఆగిపోదు, ఎందుకంటే గమ్యం ఇంకా చేరలేదు కాబట్టి. ఎంత ఆగినా ప్రయాణం ఆగిపోదు my dear friend, ఎందుకంటే ఇంకా నువ్వు గమ్యం చేరలేదు కాబట్టి. కలలు కన్న వాళ్ళు వేల మంది ఉంటారు, కానీ కలలను నెరవేర్చుకునే వాళ్ళు చరిత్రలో కొంతమంది మాత్రమే ఉంటారు. ఆ కొంతమందిలో నీవు ఉండాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను my dear friend. నీ నిష్ఠే నీ శక్తి, నీ శక్తే నీ విజయానికి నాంది. ఎస్ my dear friends, నీ నిష్ఠే నీ శక్తి, నీ శక్తే నీ విజయానికి నాంది. కష్టాలు నీ ముందు ఉన్న గోడలుగా కాదు, నీ మెట్లు అయ్యేలా మార్చుకో. కష్టాలు నీ ముందున్న గోడలు కాదు, నువ్వు ఎక్కే మెట్లలా మార్చుకో. అప్పుడే సక్సెస్ నీ ముందు దాసోహం అంటుంది my dear friends, దాసోహం అంటుంది. నీ మీద నీకు ఉన్న విశ్వాసమే ఈ లోకాన్ని మార్చగల గొప్ప శక్తి. ఎస్ my dear friends, నీ మీద నీకు ఉన్న విశ్వాసమే ఈ లోకాన్ని మార్చగల గొప్ప శక్తి నీలో ఉంటుంది. నీ జీవితాన్ని మార్చుకునే శక్తి నీలోకి వస్తుంది my dear friends.
నీ పరిస్థితే నీ శత్రువు అయితే నీ ఆత్మవిశ్వాసమే నీ ఆయుధం కావాలి, my dear friends. Yes, my dear friends, నీ పరిస్థితే నీ శత్రువు అయితే నీ ఆత్మవిశ్వాసమే నీ ఆయుధం కావాలి. గెలవాలంటే ముందుగా ఓడిపోవడం కూడా నేర్చుకోవాలి ఫ్రెండ్, గుర్తుపెట్టుకో. గెలవాలంటే ముందుగా ఓడిపోవడం కూడా నేర్చుకోవాలి. నీ నొప్పిని కోపంగా మార్చు. నీ నొప్పిని కోపంగా మార్చు. ఆ కోపాన్ని విజయంగా మార్చు. అప్పుడే నీ విజయం సాధించగలుగుతావు. My dear friends, నీ కోపాన్ని నువ్వు కోపంగా మార్చు. ఆ కోపాన్ని విజయంగా మార్చినప్పుడే నీ జీవితంలో నువ్వు అనుకున్నది సాధించగలుగుతావు, ఉన్నత శిఖరాలకు ఎదగలుగుతావు. ఓకే my dear friends, గట్టిగా తాకే మనిషికే స్పర్శ ఉన్న, గట్టిగా ఏదైతే తగులుతుందో, ఎవరైతే వాళ్ళు లేచి నిలబడగలుగుతారో వాళ్ళకే గట్టి కష్టాలు వస్తూ ఉంటాయి. వాళ్ళకి మానసిక స్పర్శ కూడా, మానసికంగా ఎదిగే శక్తి కూడా వాళ్ళనే ఉంటుంది, వాళ్ళలోనే ఉంటుంది my dear friends. ప్రతిసారి నేలకు పడితేనే మళ్ళీ లేచే వరకు ఆట ఆగిపోకూడదు my dear friends, అయిపోదు, గుర్తుపెట్టుకో. ప్రతిసారి బాలు గోడ కొట్టినప్పుడు మళ్ళీ తిరిగి మన దగ్గరికి ఎట్లా వస్తుందో, మనం కూడా పడిన ప్రతిసారి లేవడానికి మనం ట్రై చేయాలి, ప్రయత్నం చేయాలి my dear friends. ఎవరు చూడని రాత్రుల్లో నువ్వు పడిన కష్టాలు, ఎవరు చూడని రాత్రుల్లో నువ్వు పడిన కష్టాలు, నువ్వు చిందించిన చెమటే నిన్ను వెలుగు బాటలో నిలబెడుతుంది my dear friends, గుర్తుపెట్టుకో. ఎవరు చూడని రాత్రుల్లో నువ్వు పడిన కష్టాలు, నువ్వు చిందించిన చెమట చుక్కే నిన్ను వెలుగు బాటలో నిలబెడుతుందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు my dear friend. తప్పుడు దారులు మిమ్మల్ని తక్కువ చేస్తాయి, కానీ నిజమైన మార్గం మిమ్మల్ని ఎత్తేస్తుంది my dear friend, మిమ్మల్ని ఉన్నత శిఖరాలకు చేరుస్తుంది. ప్రతి ప్రశ్నకి సమాధానం ఉందిలే అని ప్రతి దానికి, అలానే ప్రతి కష్టానికి గెలుపు కూడా ఉంది my dear friends. ప్రతి ప్రశ్నకు సమాధానం ఎలా అయితే ఉంటుందో ప్రతి కష్టానికి గెలుపు కూడా ఉంటుంది. దీన్ని గమనించు మిత్రమా. ఇవాళ నీవు వెనుకబడి ఉండవచ్చేమో, కానీ నిన్నెవరూ ఆపలేరు my dear friends. నీ విజయాన్ని ఎవరూ ఆపలేరు. కనిపించని తపనే చివరికి కనపడే విజయం అవుతుంది, గుర్తుపెట్టుకో my dear friends. కనిపించని తపనే చివరికి కనపడే విజయం అవుతుంది. పడిపోవడం తప్పు కాదు, పడి ఉండడం తప్పు my dear friends. పడిపోవడం తప్పు కాదు, పడినా కూడా అలాగే ఉండిపోవడం తప్పు my dear friends. నువ్వు నిన్ను నమ్మిన రోజే నీ విజయం మొదలవుతుంది. ఎస్, నిన్ను నువ్వు నమ్మిన రోజే నీ విజయం మొదలవుతుంది. నీ అంతటి పోరాటం చేసేవారు చాలా తక్కువ. నువ్వు చేసే ప్రతి చిన్న స్టెప్పు, నువ్వు వేసే ప్రతి చిన్న స్టెప్ కూడా నీ గొప్ప గమ్యం వైపుకే తీసుకెళ్తుంది. ఎస్ my dear friends, నువ్వు వేసే ప్రతి చిన్న స్టెప్ నీ గమ్యం వైపు తీసుకెళ్తుంది. నీ శ్వాస ఉన్నంత వరకు అవకాశం ఉంది, గుర్తుపెట్టుకో. నీ శ్వాస ఉన్నంత వరకు అవకాశం ఉంది, గుర్తుపెట్టుకో. నీ కథ ఇప్పుడే మొదలవుతుంది my dear friends. వెనుక ఉన్నవారు కాదు, వెనుక ఉన్నవారు ఎప్పుడు వెనుకనే ఉంటారని నిన్ను విమర్శిస్తూ ఉంటారు, కానీ వాళ్ళు ఎప్పుడు వెనుక ఉంటారు. నిన్ను నువ్వే తిరిగి చూపించు. నువ్వేంటో వాళ్ళకి చూపించాలంటే నీ ప్రయత్నము, నీ సక్సెస్ వాళ్ళకి కనిపించేలా నువ్వు ప్రయత్నం చేయాలి.
తల వంచే సమస్యలు కాదు, తలెత్తే పరిష్కారాలు వెతకాలి. అవే అవసరం ఉంటాయి my dear friends. తల వంచే సమస్యలు వచ్చినప్పుడు తల ఎత్తే పరిష్కారాలు మనం వెతకాలి. నీ కలల మీద ఎవరి నమ్మకం అవసరం లేదు. నీ మీద నీకు నమ్మకం ఉంటే చాలు, నీ కలలు నెరవేరుతాయి. ఆగిపోకు, ఎందుకంటే నీ గమ్యం మళ్ళీ పలుకుతుంది, మళ్ళీ నీ కళ్ళ ముందు కదులుతుంది. మౌనంగా పోరాడే వాళ్ళే గట్టిగా గెలుస్తారు, గుర్తుపెట్టుకో my dear friends. మౌనంగా పోరాడే వాళ్ళే గట్టిగా గెలుస్తారు. విజయము దగ్గర దారి లేదు, విజయానికి దగ్గర దారి లేదు. దారి తానే విజయం దాన్ని వెతుక్కుంటూ ముందుకెళ్ళాలి. విజయం ఎప్పుడు దగ్గర రాదండి, దగ్గరికి రాదు, మనం వెతుక్కుంటూ ముందుకు వెళ్ళాలి. నీ కలలు చిన్నవిగా అనిపించిన వాటి వెనుక నువ్వు ఉన్నావు కాబట్టి అది పెద్ద కలగా మార్చొచ్చు. ఒక గెలుపు కోసం పడే పోరాటం నిన్ను మారుస్తుంది my dear friends. ఒక గెలుపు కోసం నువ్వు పడే పోరాటం, నువ్వు చేసే యుద్ధం నిన్ను మార్చేస్తుంది. ఖచ్చితంగా నువ్వు విజయం సాధిస్తావని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ వీడియో విజయం సాధించాలని కోరికతో యుద్ధం కోసం ప్రయత్నం, చివరి వరకు ప్రయత్నం చేసే వారందరి కోసం.